నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. దేహమును బాసి నా స్వామి దీప్తి రూపమును ధరించియు నా రూపముననేయుందు నే పరిచ్ఛిన్నుడనుగాను నిజముజూవే కలుషగత వేషభూష ఆ ఖైలలీష. నేను దేహమును విడిచి నా స్వామి తేజోరూపమును ధరించియు నా రూపముననే యుందును. అయినను నిజానికి నేను అపరిచితుడను. నేను దేవాది దేవుండనైన వాడ కొల్చిత ద్రూపధారినై కోరువాడ దేహమందునజొచ్చి మద్దేహుడగుదు కలుషగత వేషభూష ఆ ఖైలలీష. నేను దేవతలకు దేవుడైన వానిని కొలిచి ఆ రూపమును ధరించి కోరి వాని దేహమున చొచ్చియు నేను నా దేహమునందే యుందును. నేను కల్పాంతకాలమందేని జ్ఞాన భిన్నుడనుగాను ఇట్లునే వెలుగువాడ దేవునకు నాకు భేదమింతేనిగలదే కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. నేను సృష్టి ప్రళయ సమయమున కూడా జ్ఞానస్వరూపమునకు వేరుగా ఉన్నవాడను కాను. ఈ విధంగానే వెలుగువాడను. దేవునకు నాకు ఏ కొంచెము కూడా భేదమే లేదు. విధి నిషేధములును లేవు వెదుక మాకు ఎనుచు వాదింపడెన్నడు ఆత్మవిదుడు వాడు వ్యవహార మర్యాద బాహ్యుడౌట కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. వెతకినను మాకు చేయదగినది చేయకూడనిది అనే రెండునూ లేవని సత్యాసత్య నిర్ణయ స్థితిని దాటి ఆత్మను తెలిసిన వాడెన్నడూ వాదించడు. ఇట్టి అనుభవ జ్ఞానంబునెవ్వడెరుగు దేవమహనీయ సంసేవ్య దివ్యమూర్తివైన నీ ఒక్కడవు దక్క మహిత తేజ కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. స్వయం ప్రకాశము ఘనము చక్కగా సేవింపదగిన వాడవు మనోజ్ఞ స్వరూపివైన ఓ దేవా, ఓ మహిత తేజ, ఇట్టి అనుభవ జ్ఞానము నీ ఒక్కడవు తప్ప ఇంకెవ్వరూ ఎరుగరు. నీవు కలికి మూర్తివియై అనేక దుష్ట కష్ట సంతాపముదీర్చి కావుమయ్యా నిఖిల కళ్యాణ గుణములు నిచ్చి మాకు కలుషగత వేషభూష ఆ ఖైలలీషా.
నీవు కలికిమూర్తివై జన్మించి దుండగముల వలన కష్టముల వలన కలిగిన తాపములను చల్లార్చి శుభకర గుణములను అనుగ్రహించి మమ్మల్ని కాపాడుము. పీఠికాపుర నగరంబు పేరుకెక్క నీవు వసించి భక్తుల నేలినావు. బ్రహ్మ విద్యా విలాస సంపదలుగలుగా కలుషగత వేషభూష ఆ కైలలీషా. ఓ స్వామి, నీవు బ్రహ్మజ్ఞానమనే వినోదమనే ఐశ్వర్యమును ప్రసాదించి భక్త పరిపాలనము చేయుచు నివసించి ఉన్న పీఠికాపుర నగరమే పేరు ప్రఖ్యాతులు సంతరించుకున్నది. నీవు రామాద్యనంత కృష్ణావతారధారివై భక్తులను బ్రోచి దయదలంచియున్న మహనీయ పూజ్యుండు ఒక్కడవును కలుషగత వేషభూష ఆ కైలలీషా. నీవు రాముడు కృష్ణుడు మొదలగు అనంత అవతారములు ధరించి భక్తులను దయతలచి కాపాడిన మహనీయుడవు, పూజ్యుడవు, ఏకైకుడవు.